దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన విశ్వవాణి పోషకులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. శ్రేష్టమైన సమయంలో దేవుని మాటను మనం చదువుకుందాం. 84వ కీర్తన 6వ చరణాన్ని మనం గమనించినట్లయితే, ప్రియమైన దేవుని వాళ్ళారా, వారు బాకా లోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేదురు, తొలకరి వాన దానిని దీవెనతో కప్పును అనే మాట మనం చూస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం నాయన ప్రభువా, పరిశుద్ధుడైన దేవా, మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, మీ పాస అనేది వస్తున్నాం. మీరు మాట్లాడే దేవుడు నాయన, మీ వాక్యాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. మీ నడిపింపు మాకు దయచేయండి నాయన. ఎవరైతే నాయన ఈ ప్రోగ్రాం చూస్తున్నారో అందరినీ దర్శించండి, బలపరచండి. మీకే స్తుతులు చెల్లిస్తూ యేసయ్య నమ్మదగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం గమనించినప్పుడు వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక పదాన్ని నేను మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. బాకా అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఈ బైబిల్ గ్రంథంలో ఈ 84వ కీర్తనలోనే ఈ మాట వ్రాయబడి ఉన్నట్టు మనం చూస్తున్నాం. హిబ్రూ భాషలో దీన్ని రోద, బాల్సం చెట్టు లేదా విలపించు చెట్టు అనే అర్థాన్నిచ్చే పదాలుగా హిబ్రూ భాషలో ఉన్న మాట మనం చూస్తున్నాం. The valley of tears, రోదించే లోయగా ఇక్కడ మనం చూస్తున్నాం. బాకా లోయలో బడి దానిని జలమయముగా చేదురు, విలపించుదురు అనే మాటను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇది బాకా లోయ యెరూషలేముకు సమీపంగా ఉన్న లోయగా కూడా భౌగోళికంగా దీని గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రియమైన దేవుని వాళ్ళారా, యాత్ర చేయవారు వారి యొక్క జీవన ప్రయాణంలో వెళ్తున్నప్పుడు వారి అనుభవాలు బాకా అనుభవాలు అనే మాటని ఇంతవరకు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. బాకా అంటే కన్నీరు కార్చే అనుభవం, రోదించే అనుభవం, విలపించే అనుభవము, బాధలను ఎదుర్కొంటూ ఆ ముందుకు సాగే అనుభవము అనే మాటను ఈ బాకా లోయ అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని వాళ్ళారా. అలాగనే మరొక మాట మనం చూసినప్పుడు 2వ దినవృత్తాంతములు 20వ అధ్యాయము 26వ వచనాన్ని మనం గమనించినప్పుడు, 4వ దినమున వారు బెరాకా లోయలో కూడిరి, అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. ఇక్కడ బెరాకా లోయ అని చూస్తూ ఉన్నాం. బెరాకా లోయకు ఆ పేరు మనం చూసినట్లయితే అది స్తుతించే లోయగా, అక్కడ వారు స్తుతులు చెల్లిస్తారు. అక్కడ వారికి దేవుడు గొప్ప కార్యం జరిగించాడు, మేలులు జరిగించారు, దేవుడు వారి ప్రార్థన విన్నాడు, దేవుడు వారిని రక్షించారు. కాబట్టి ఆ లోయలో వారు స్తుతించారు. అక్కడ సందర్భాన్ని మనం గమనించినట్లయితే యెహోషాపాతు మరియు యూదా ప్రజలు దేవుని సహాయంతో వారి మీద దాడికి పూనుకొల్పబడిన మోయాబీయులు, అమ్మోనీయులు, మెయోనీయులు వారి పక్షము నుండి అద్భుతంగా రక్షించిన దేవాది దేవుణ్ణి వారు అక్కడ స్తుతిస్తూ ఉన్నారు. అది బెరాకా లోయ. మొదటిసారిగా మనం జ్ఞాపకం చేసుకున్నది బాకా లోయ, రెండవసారిగా మనం గుర్తు చేసుకున్నది బెరాకా లోయ. బాకా లోయ అనేది కన్నీరు కార్చే అనుభవం, బెరాకా లోయ అనేది దేవుణ్ణి స్తుతించే ప్రదేశం, దేవుణ్ణి స్తుతించే అనుభవము, కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడు. లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి ప్రియమైన దేవుని వాళ్ళారా. 30వ కీర్తన 11వ చరణం మనం చూసినప్పుడు, నా అంగలార్పును నీవు మార్చి ఉన్నావు, మౌనింగ్ టు డాన్సింగ్ అనే మాట మనం చూస్తున్నాం. బాధ నుంచి, కన్నీటి నుంచి, విలపించే అనుభవం నుంచి స్తుతించే అనుభవానికి నడిపించే దేవుడు అనే మాట మనం చూస్తున్నాం. నా అంగలార్పును, నా కన్నీటిని నాట్యముగా చేసే దేవుడు, నా యొక్క బాధను, నా యొక్క రోదన, నా యొక్క వేదనను స్తుతిగా మార్చే దేవుడు అనే మాటను చూస్తూ ఉన్నాం. బాకా టు బెరాకా అనే మాటను నేను గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. ఒక విశ్వాసి ఆయన విశ్వాస జీవితంలో కొనసాగుతున్నప్పుడు అనేకమైన ఒడిదుడుకులు, శ్రమలు, ఇబ్బందులు, ఈ లోకము చేత పోరాటము, అడుగున కూడా నిరాశ, నిస్పృహ అయినప్పటికీ, అటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నప్పటికీ చివరికి దేవుడు మనల్ని స్తుతించే చోటికి లేదా అనుభవానికి తీసుకొచ్చే దేవుడు. అందుకని ఈ కీర్తనలో ఆత్మీయ అనుభవంగా మనం నేర్చుకోవాల్సింది బాకా టు బెరాకా అనే మాట నేను ఈ శ్రేష్టమైన సమయంలో మాటను గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. మన జీవితంలో ప్రతి పరిస్థితిలో కూడా విలపించే స్థితి నుంచి, బాధించబడే స్థితి నుంచి, లేకపోతే నిరాశలో ఉన్న స్థితి నుంచి స్తుతించే చోటుకి, సంతోషించే చోటుకి, ఆయనలో ఆనందించే అనుభవానికి అలా నడిపించేది ప్రభు ఒక్కరే. అలా నడిపించగలిగేది ఆ నామము ఒక్కటే. ఆ నామమే, ఆ ప్రభువే, ఆయన కృపే, ఆయన నడిపింపే మన యొక్క అనుభవాలను, మన యొక్క స్థితులను మార్చేదిగా ఉంటుందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళ, బాకాలో వారి కన్నీరు జలమయము, బెరాకాలో వారికి దేవుడు చేసిన అద్భుతమును బట్టి దేవుని స్తుతించడం. ఇప్పటికీ కూడా మన స్థితులన్నీ కూడా బాకాలో ఉన్నాయి మన పరిస్థితి, కానీ దేవుడు మాత్రమే వాటిని బెరాకాగా మార్చగలడు, ఆ స్థితిలోకి నడిపించగలరు. ప్రియమైన దేవుని వాళ్ళ ఇక్కడ శ్రేష్టమైన సమయంలో ఇశ్రాయేలీల యొక్క ప్రయాణాల్లో కన్నీరు, రోదన, వేదన, అది బాకా. అదే సమయంలో అనేక సార్లు దేవుడు తోడుగా ఉంటూ శత్రువు మీద విజయం ఇచ్చి నడిపించారు, ఆయన స్తుతించేటట్టుగా జరిగించారు. అది బెరాకా. ఒక విశ్వాసి జీవితంలో కూడా అనేక పరిస్థితులను మార్చే దేవుడు ఆయనే, ఆ నామమే. ఇప్పటికీ నీ పరిస్థితి బాకాలోయలో ఉన్నట్టు ఉందేమో, చెప్పుకోలేని బాధల చేత, చెప్పుకోలేని పరిస్థితుల చేత, చెప్పుకోలేని నీ వేదన చేత కన్నీరు కార్చుకుంటూ ఒక్కరిగా మౌనముగా విలపించే స్థితిలో ఉన్నావేమో, బాకాలోయలో ఉన్నావేమో. దేవుడు నిన్ను బెరాకాలోకి నడిపించబోతున్నాడు. నీవు ఫ్రమ్ బాకా టు బెరాకా అనేది మన విశ్వాస జీవితంలో ఒక ఆశీర్వాద అనుభవంగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. బాకా నుంచి బెరాకాలోకి ఎలా వెళ్ళగలుగుతాం మనం? కన్నీటిని, ఆ పరిస్థితులను అధిగమించి దేవుని ఎలా స్తుతించగలుగుతాం అనే విషయాన్ని ఆలోచించినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళ, ఈ 84వ కీర్తనలో అనేక విషయాలు మనకు ఆ బాకా నుంచి బెరాకాలోకి వెళ్ళగలిగే ఆత్మీయ అనుభవాలను చూపిస్తూ ఉన్నది అనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, బాకా నుంచి బెరాకాలోకి మనల్ని తీసుకు వెళ్ళగలిగిన ఆత్మీయ అనుభవము మొట్టమొదటిది దేవుని యొక్క సన్నిధి, the presence of God అనే మాట నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. ఏ పరిస్థితిలో మనం ఉన్నా ఆ పరిస్థితిన మనం దేవుని సన్నిధిని వెదికిన వారమైతే మన కన్నీరు నాట్యముగా మార్చబడుతుంది. అందుకని శ్రేష్టమైన సమయంలో ఈ కీర్తనకారుడు ఇక్కడ ఈ యొక్క కీర్తనలో దేవుని సన్నిధి కూర్చిన మాటలు గుర్తు చేసినప్పుడు మొదటి చరణంలో నీ నివాసములు, రెండవ చరణంలో యెహోవా మందిరావరణములు, మూడవ చరణంలో నీ బలిపీఠము, నాలుగో చరణంలో నీ మందిరము, 10వ చరణంలో నీ ఆవరణము అని చెప్పి అవన్నీ నాకు ఆనందకరం అని మాటను చూస్తూ ఉన్నాం ఇక్కడ. యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిరావరణములు చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. అందుకని ప్రియమైన దేవుని వాళ్ళారా, నీవు విలపించే బాక దేవుని సన్నిధిగా నీవు ఎంచుకుంటే, ఆయన సన్నిధిలో నీవు ఉన్నావు అని బలపరచబడగలిగితే బెరాకా అనుభవం చూడగలుగుతావు. నీ బాకా అనే అనుభవము బెరాకా అనుభవంలోకి మార్చబడాలంటే దేవుని సన్నిధిలోకి నీవు నడిపించబడాలి. నీ ఉన్న చోట దేవుని సన్నిధి, దేవుడు నీతో ఉన్నాడని గుర్తు చేసుకుంటే, దేవుని సన్నిధిలో ఉన్నావని గుర్తు చేసుకుంటే, ఆయన నిన్ను చూస్తున్నాడని గుర్తు చేసుకుంటే నీ అనుభవం మార్చబడుతుంది, నీ స్థితి మార్చబడుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని సన్నిధి, the presence of God అనేది బాకా నుంచి బెరాకాగా మార్చే అనుభవంగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన దేవుని వాళ్ళ, 7వ చరణంలో కూడా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిని కనబడును, సియోను అనబడిన దేవుని సన్నిధిని వారు కనబడును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. బాకా టు బెరాకాకి మొట్టమొదటిది ప్రజెన్స్ ఆఫ్ గాడ్ అని. రెండో మాటను చూసినప్పుడు బాకా అనుభవము బెరాకా అనుభవంగా మార్చబడాలి అంటే the praises of God, దేవుని స్తుతించాలి. ఏ పరిస్థితిలో ఉన్నా కూడా దేవుని స్తుతించే అనుభవంగా ఉంటే మన బాకా అనే పరిస్థితి బెరాకాగా మార్చబడుతుంది. ప్రతి విషయమందు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రతి విషయమందు, whatever it may be, ఏది అయినప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతించగలిగే ఆత్మీయ అనుభవంలో పరిపక్వత చెందితే నీ బాకా అనుభవము బెరాకా అనుభవంగా మార్చబడుతుంది. ఈ కీర్తనలో కూడా మనం చూసినప్పుడు ఆ కీర్తనకారుడు దేవుని స్తుతించే విధానం మనం చూస్తున్నాం. ఆయనను స్తుతిస్తున్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని స్తుతిస్తున్నట్టు మనం చూస్తున్నాం. రెండో చరణం చూసినప్పుడు జీవము గల దేవుడు అనే మాటను గుర్తు చేస్తున్నాడు. మూడో చరణం చూసినప్పుడు నా రాజా, నా దేవా అనే మాటను, ఆ గొప్ప ఔన్నత్యాన్ని, ప్రభు యొక్క గొప్పతనాన్ని చూస్తూ ఉన్నాం. ఏడవ చరణం చూసినప్పుడు సియోను దేవా, గొప్ప దేవా అని స్తుతిస్తూ ఉన్నాడు. ఎనిమిదో చరణంలో గమనించినప్పుడు యెహోవా సైన్యములకు అధిపతి యొక్క దేవా, నా ప్రార్థన ఆలకింపుము, యాకోబు దేవా అని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అందుకనే దేవుని స్తుతించే అనుభవంలోకి మనము ఇంకా అనుభవాన్ని సంపాదించాలంటే కీర్తనాకారుడు దేవుని స్తుతించే విధానాన్ని మనం గమనించవచ్చు. హృదయపూర్వకంగా స్తుతిస్తే, స్తుతించడం అంటే ఏంటంటే ఆయన గొప్ప దేవుడని మనము జ్ఞాపకం చేసుకోవడం, మహోన్నత కార్యాలు జరిగించే దేవుడని మనం జ్ఞాపకం చేసుకోవడం. ఆయన ఆనాడు చేశాడు, ఇప్పుడు కూడా చేయగలడు అని గుర్తు చేసుకుంటే మనం బలం పొందుతాం. అప్పుడు బాకా నుండి బెరాకాలోకి మార్చబడదు. ఏదో నాలుగు మాటలు దేవుణ్ణి పొగిడితే దేవుడు మన కార్యం జరిగిస్తాడు అనుకోవడం కాదు, కానీ దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు, వైభవము, ఔన్నత్యము గుర్తు చేసుకున్నప్పుడు I am nothing, he is everything అని గుర్తు చేయబడతాయి. అప్పుడు మన పరిస్థితులు మార్చబడతాయి. అందుకనే బాకా నుంచి బెరాకాలు వెళ్ళాలంటే ఒకటి దేవుని యొక్క సన్నిధి, ప్రెజెన్స్ ఆఫ్ గాడ్. రెండోది మనం చూస్తున్నాం ప్రైజెస్ ఆఫ్ గాడ్. దేవుని స్తుతించడము మన అనుభవాలని మారుస్తాయి, మన స్థితులను మారుస్తాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన దేవుని వాళ్ళారా. మూడవదిగా మనం చూసినప్పుడు the power of God, దేవుని శక్తి. దేవుని శక్తి మన యొక్క పరిస్థితులను మార్చేదిగా ఉంటుంది అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇక్కడ ఐదో చరణం మనం చూసినప్పుడు నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. ప్రభువా, నీ వందే బలమునందు మనుషులు ధన్యులు. నీ వలన మాత్రమే మనుషులు బలమునందుతారు, వారు ధన్యులు, వారికి నీ బలము. యెహోవా నా బలమా, నా బలమయ్యున్న నా దేవా, బలమైన దుర్గమా అని జ్ఞాపకం చేసుకున్నప్పుడు the power of God, ఆయన శక్తి లేదా ఆయన బలం మనకు తెలియజేయబడుతూ ఉన్నాయి. ఆ బలాన్ని గుర్తు చేసుకున్నప్పుడు మనకు ఉన్న దేవుని బలము మన యొక్క స్థితిని మార్చగలుగుతుంది, మన పరిస్థితిని మెరుగుపరచబడుతుంది. అప్పుడు మనము బాకా నుంచి బెరాకాలోకి వెళ్ళగలుగుతాం. మనం ఉన్న ప్రదేశము అదే, మనకున్న మానసిక సంఘర్షణ అదే, కానీ దేవుని సన్నిధి, దేవుని స్తుతి, దేవుని శక్తి నిన్ను బలపరుస్తాయి. బాకా నుంచి విలపించే స్థాయి నుంచి సంతోషింప స్థాయికి నడిపించుతాయి అనే విషయాన్ని ఈ ఆధ్యాత్మిక భావనల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన దేవుని వాళ్ళ. బాకా టు బెరాకా అనే మాటను మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ప్రతి విశ్వాస జీవితంలోనూ ఈ యొక్క పరిస్థితులు ఉన్నాయి. నిజంగా క్రైస్తవ జీవితంలోని ప్రతి శ్రమను, ప్రతి ఇబ్బందిని అధిగమించే పరిస్థితిని ఎందుకు పొందుకుంటున్నామంటే ఇవే కారణములు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ 84వ కీర్తనలోనే 11వ చరణం మనం చూసినప్పుడు, దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించెను, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. బాకా నుంచి బెరాకలోకి వెళ్ళగలగడానికి మరొక గొప్ప ఆత్మీయ అనుభవం ఏంటంటే ప్రామిస్, his promises. ఆయన మనకు చేసిన వాగ్దానములు, ఆయన మనకు చేసిన అభయము. గొప్ప దేవుని అభయము నీకు ఉండగా భయమేల నీకెందుకు దండగా. అందుకనే బాధలో ఉండేటప్పుడు, ఇబ్బందులో ఉండేటప్పుడు ఆయన నీకు చేసిన వాగ్దానములను గుర్తు చేసుకో, ఆయన నీకు ఇచ్చిన వాక్యాన్ని నెమరు వేసుకో. అప్పుడు నువ్వు విలపించే స్థితి నుంచి సంతోషించే స్థితికి రాగలుగుతావు. నీ కన్నీరు నాట్యముగా మార్చబడాలి. దేవుని మాటలే మనకు స్థితిని మార్చగలుగుతాయి.
దేవుని వాక్యమే మనల్ని ఆ స్థితి నుంచి బలపరిచి నడిపిస్తుందనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఓ విశ్వాసి, ప్రియమైన దేవుని వాళ్ళరా, మన యొక్క ప్రయాణము బాకా టు బెరాకా. మరొక మాట నేను గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. 84వ కీర్తన 8వ చరణం చూసినప్పుడు, యెహోవా సైన్యములకు అధిపతి ఒక దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము. దేవా, మా కేడమా దృష్టించుము, మమ్మల్ని చూడుము, మా మొరను ఆలకించుము. చివరిగా ఈ మాటని చూస్తున్నాను. మన పరిస్థితులను మార్చగలిగేది, నీవు కన్నీటి నుంచి నాట్యం చేసే పరిస్థితికి తీసుకువచ్చేది ఆ దేవదేవునికి చేసే ప్రార్థన. The prayer of God అనే మాటను చూస్తున్నాం. ప్రార్థన మన స్థితులు మారుస్తుంది. ప్రామిసెస్ మన స్థితులు మారుస్తాయి. ప్రైజెస్ మన స్థితులు మారుస్తాయి. ప్రెజెన్స్ ఆఫ్ గాడ్ మన స్థితులు మారుస్తుంది. ప్రైజెస్ ఆఫ్ గాడ్, దేవునికి చెల్లించే స్థుతులు మన స్థితులు మారుస్తాయి. కాబట్టి ప్రియమైన దేవుని వారు, అనేక మార్లు విలపించే స్థితి నుంచి ఆనందించే స్థితికి రావాలని కోరుకుంటున్నావా? ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎవరిని సంప్రదించవలసిన అవసరం లేదు. నీ ఉన్న చోటే దేవుని సన్నిధిగా నువ్వు ఎంచుకుంటే, నీ ఉన్న స్థితిలోనే దేవుణ్ణి నువ్వు స్తుతించగలిగే ఆ భాగ్యంలోకి రాగలిగితే, నీ ఉన్న స్థితిలోనే దేవుని యొక్క బలాన్ని జ్ఞాపకం చేసుకుంటే, నీ ఉన్న పరిస్థితిలోనే దేవునికి నీవు మొర పెట్టగలిగితే, అప్పుడు నీ పరిస్థితి బాకా అయితే తుదకు నీవు బెరాకాలోకి నడిపించగలుగుతావు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మన స్థితులను మార్చగలిగే దేవుడు ఆయనే. మన పరిస్థితులను మార్చగలిగే దేవుడు ఆయనే. కన్నీటి నుంచి నాట్యముగా మార్చే స్థితిని అనుగ్రహించేవాడు ఆయనే. ఆయన సన్నిధి, ఆయనకు స్తుతి, ఆయన వాగ్దానములు, ఆయన ఇచ్చే బలము, ఆయనకు చేసే ప్రార్థన. ఈ 5 అనుభవాలను నిన్ను బాకా నుంచి బెరాకగా నడిపించగలుగుతాయి. విలపించే స్థితి నుంచి నాట్యం చేసే స్థితికి నడిపించగలుగుతాయి. మనమేమో ఏమి జరగాలి, ఎవరో వస్తారు, ఏదో చేస్తారని అనుకుంటూ ఉన్నాం. ఈ దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ లేఖనం ద్వారా మనల్ని దర్శించి మన స్థితుల్ని మార్చగలుగుతాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన దేవుని వాళ్ళ, ఎంతవరకు కూడా విలపించే స్థితి నుంచి ఉన్న పరిస్థితి నుంచి నాట్యం చేసే స్థితికి నడిపించే దేవుణ్ణి మనం ఆలోచించి ఉన్నాం. అనేక మంది విలపించే వాళ్ళుగా ఉన్నారు. వారందరూ కూడా వారికి దేవుని సన్నిధి, వారికి దేవుని స్తుతించే వాళ్ళుగా ఉండాలి. వారు దేవుని బలం ఎరిగిన వారుగా ఉండాలి. వారు దేవుని యొక్క వాగ్దానాలు గుర్తు చేసుకుంటూ ఉండాలి. వారు దేవునికి మొరపెట్టేవారుగా ఉండాలి. ఈ అనుభవాలు మనల్ని బాకా టు బెరాకా అనే అనుభవంలోకి నడిపిస్తాయి. ప్రార్థన చేసుకుందామా మనం? ఈ అనుభవాలు గుండా దేవుడు నడిపించాలని కోరుకుందామా మనం? ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన ప్రభువా, మీకు వందనాలు తండ్రి. ఈ శ్రేష్టమైన సమయంలో మీరు మాతో మాట్లాడారు ప్రభువా. అవును ప్రభువా, ఇశ్రాయేలీయులు వారు వారి యాత్రల్లో అనేక మార్లు బాకా లోయలో పడి వెళుతున్నప్పుడు వారి కన్నీటిని మనం చూసి ఉన్నాం తండ్రి. అదే సమయంలో నాయన అదే ప్రజలను మీరు దృష్టించారు, మీరు నాయన మీరు కనికరించారు. కాబట్టి వారు బెరాకా అనుభవంలో మిమ్మల్ని స్తుతించగలిగారు తండ్రి. ఇదిగో నాయన, శ్రేష్టమైన సమయంలో మీ జనముగా, మీ పేరు పెట్టబడిన వారంగా మా జీవితాల్లో మేము ముందుకు వెళ్తున్నప్పుడు అనేక బాకా లోయలో మేము పడి నిరాశ నిస్పృహలతో ఉంటూ ఉన్నాము నాయన. అనేక వేదనలు, అనేక బాధలు తండ్రి. ఇగో తండ్రి, మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ సన్నిధి నైనా, మీ నామముకు చేసే స్తుతి నైనా, ఇదిగో తండ్రి మీ యొక్క నామపు బలము నైనా, మీరు మాకు ఇచ్చే వాగ్దానములు, మీ నామములు చేసే ప్రార్థన, మా ప్రియులందరినీ మీరు దర్శించండి తండ్రి. ఇప్పటికీ కూడా వారు బాకాలోయలోనే ఉన్నారు నాయన, వారు కన్నీటిలోనే కొనసాగుతూ ఉన్నారు తండ్రి. ఈ మాటలు విన్న తర్వాత మీ కృపను బట్టి వారు బెరాకా అనుభవంలోకి నడిపించబడటానికి సహాయము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ కృపలో వారు బలపరచబడడానికి సహాయం దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. వారిని దర్శించండి, బలపరచండి నాయన, వారి స్థితులను మార్చండి తండ్రి. వారు బాకాలో ఉంటే బెరాకాలోకి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మీకే స్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నమ్మదగిన నామమున ప్రార్థించి వేడుకునిచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.